తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
దేశంలో మరోసారి భూ ప్రకంపనలు భయపెట్టాయి. దేశ రాజధాని ఢిల్లీలో సోమవారం తెల్లవారుజామున 5:36 కొద్ది సెకండ్ల పాటు భూమి వనకడంతో ప్రజలు వణికిపోయారు. భయంతో రోడ్లపైకి పరుగులు తీశారు. ఢిల్లీతో పాటు నోయిడా, గుర్గాం ప్రాంతాల్లో భూమి ప్రకంపనలు చోటు చేసుకున్నాయి. ఇంట్లో వస్తువులు కదిలాయి. ఫ్యాన్లు, మంచాలు కాసేపు షేక్ అవ్వడంతో అంతా షాక్ అయ్యారు. అపార్ట్మెంట్లు, విద్యుత్ స్తంభాలు ఊగాయి. భారీ శబ్దం కూడా వినిపించినట్లు కొందరు స్థానికులు చెప్తున్నారు. భూకంపానికి సంబంధించిన కొన్ని దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. రిక్టర్ స్కేలుపై ఈ భూకంపం తీవ్రత 4.0గా నమోదైంది. భూకంప కేంద్రం లోతు కేవలం 5 కిలోమీటర్లు మాత్రమేనని National Centre for Seismology X వేదికగా వెల్లడించింది. ఢిల్లీలో భూకంపం వచ్చిన కాసేపటికే బీహార్ రాష్ట్రంలో భూకంపం సంభవించింది. ఉదయం 8:02 ప్రాంతంలో ప్రకంపనలు వచ్చాయి. రిక్టర్ స్కేలుపై దీని తీవ్రత 4.0గా నమోదైనట్లు అధికారులు వెల్లడించారు. సివాన్లో 10 కిలోమీటర్ల లోతున భూకంప కేంద్రం ఉన్నట్లు తెలిపారు. ఢిల్లీలో భూకంపంపై ప్రధాని మోదీ కూడా స్పందించారు. ఢిల్లీలో మళ్లీ ప్రకంపనలు వచ్చే అవకాశం ఉందని ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని సూచించారు. భద్రతా చర్యలు పాటించాలని కోరారు. భూకంపం కారణంగా ఎటువంటి ప్రాణ ఆస్తి నష్టం కలగకపోవడంతో ప్రజలు, అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. కానీ వరుస భూకంపాలు ప్రజలను భయపెడుతున్నాయి. గత నెలలో నేపాల్, టిబెట్ సరిహద్దుకు 93 కిలోమీటర్ల దూరంలో ఉన్న లబుచే ప్రాంతంలో భూకంపం సంభవించింది. దీని ఎఫెక్ట్ భారత్లోని ఉత్తరాది రాష్ట్రాలపై కూడా కనిపించింది. ఢిల్లీ, ఎన్సీఆర్, పశ్చిమ బెంగాల్, బీహార్ సహా పలు ప్రాంతాల్లో భూమి కంపించింది. మళ్లీ నెల వ్యవధిలోనే మరో భూకంపం రావడంతో ఆందోళన గురిచేస్తోంది. 2024 సంవత్సరం చివరిలో కూడా తెలుగు రాష్ట్రాల్లో భూకంపం సంభవించిన సంగతి తెలిసిందే. ములుగు, కరీంనగర్, భద్రాద్రి, కొత్తగూడెం, ఖమ్మం, హన్మకొండ, వరంగల్, విజయవాడ, నందిగామ సహా చాలా ప్రాంతాల్లో భూమి కంపించింది. కొన్ని చోట్ల ప్రకంపనలు ఎక్కువగా ఉండగా కొన్ని చోట్ల స్వల్పంగా ఉన్నాయి. తర్వాత కొన్ని రోజుల వ్యవధిలోనే ప్రకాశం జిల్లాలో పలుమార్లు భూమి కంపించింది. ముండ్లమూరు, తాళ్లూరు మండలాల పరిధిలోని పలు గ్రామాల్లో భూమి ప్రకంపనలు చోటు చేసుకున్నాయి. తాళ్లూరు, గంగవరం, రామభద్రాపురం, శంకరాపురం, పోలవరం, పసుపుగల్లు, వేంపాడు, మారెళ్ల, తూర్పు కంభంపాడు గ్రామాల్లో భూమి కంపించింది. ఈ భూకంపం తీవ్రత తక్కువగా ఉండడంతో ఎటువంటి నష్టం జరగలేదు. దేశంలో ఇలా పదే పదే భూకంపాలు రావటం ప్రజలు భయపడుతున్నారు.